క్రీస్తు యేసును గురించినటువంటి అనుభవ జ్ఞానము విషయంలో మీరు నిష్ఫలులుగా సోమరులుగా ఉండకుండా ఉండాలి అంటే విశ్వాసికి ఉండేటువంటి గుణ లక్షణాల్లో మీరు విస్తరించాలి అని వాక్యం స్పష్టంగా చెప్తుంది. కనుక మీరు 2వ పేతురు 1:5 నుంచి 8 వరకు చదివితే ఆ గుణ లక్షణాలు ఏంటివి అని స్పష్టంగా మీకు అర్థమవుతుంది. అక్కడే కింద ఒక మాట ఉంటుంది, ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి గ్రుడ్డివాడును దూరదృష్టి లేనివాడగును అని. ఇదే కీ. దీన్ని మీరు గ్రహిస్తేనే విశ్వాసికి ఉండేటువంటి గుణ లక్షణాల్లో వృద్ధి పొందుతారు. ఎవరి జీవితంలో వారు విస్తరించలేరు, ఎవరి జీవితంలో ఈ యొక్క గుణ లక్షణాలు విస్తరించలేవు, వృద్ధి పొందలేవు అంటే ఎవడైతే తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి, తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి అంటే మీరు గ్రహించాల్సిన విషయము, క్రీస్తు యేసునందు విశ్వసించిన వారు నూతన సృష్టి, సమస్తమును నూతవాయను. అంటే నీ యొక్క పాత జీవితానికి మాత్రమే కాదు, పాత జీవితమును జీవించిన వ్యక్తికి నీవు ఇప్పుడు ఉన్నటువంటి నూతన వ్యక్తికి ఎటువంటి సంబంధము లేదు అని. అంటే క్రీస్తు ప్రభువారు శిలువలో చేసినటువంటి కార్యము మీరు పుట్టినది మొదలుకొని క్రీస్తును సొంత రక్షకునుగా అంగీకరించినంత వరకు మాత్రమే నీ పాపములను క్షమించలేదు. నీ జీవితకాలం అంతా, అంటే నీవు పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు చేసే పాపములన్నిటినీ ఆయన ఒక్కమారే తన యొక్క శరీరాన్ని బలి అర్పించుట చేత ఒక్కమారే దాన్ని క్షమించేశాడు అని వాక్యం స్పష్టంగా చెప్తుంది. అది ఎక్కడ ఉందండి అంటే హెబ్రూ 7, 8, 9, 10 చదవండి, మీకు స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, ఇంకా మీకు స్పష్టంగా అర్థమవడానికి చెప్తాను. 2000 సంవత్సరముల క్రితము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకు వచ్చి మన పాపముల నిమిత్తమే ఆయన మృతి పొందారు కదా. ఆయనను గురించి వాక్యము లోక పాపములను మోసుకు వెళ్ళే దేవుని గొర్రె పిల్ల అని చెప్తుంది. అంటే 2000 సంవత్సరముల క్రితం నేను పుట్టలేదు కదా, నేను పుట్టి ఏ పాపము చేసి ఎరుగుండను కదా. అలాగే నా తర్వాత వచ్చే పిల్లలు కూడా వాళ్ళు ఇంకా పుట్టలేదు కదా, వాళ్ళు పుట్టి ఏ పాపము చేసి చేయక మునిపే ఆయన ఎలాగూ ఆ పాపములన్నిటినీ మోసుకు వెళ్ళాడు, ఆయన ఎలాగూ ఆయన పాపములన్నింటినీ క్షమించాడు అంటే సర్వోన్నతుడు మహోన్నతుడైన మన తండ్రి అయిన దేవుని దృష్టికి మన యొక్క సమస్తము, అంటే ఆది నుంచి అంతము వరకు సమస్తము స్పష్టముగా ఆయన కళ్ళు చూడగలవు అని. మనము సమయమునకు లోపల ఉన్నాం, మనం యొక్క మనసు సమయం చుట్టూనే తిరుగుతూ ఉంటుంది, కానీ దేవుడు కాదు. ఎందుకంటే సృష్టికర్తని సృష్టి బంధించి ఉంచలేదు కనుక ఆయన నీ యొక్క భవిష్యత్తును, నీ యొక్క గతాన్ని, నీ యొక్క వర్తమానాన్ని స్పష్టంగా చూడగలడు. అందుకే కీర్తనల్లో ఆ మాట స్పష్టంగా ఉంటుంది. ఆయన కంటికి ఆ యొక్క హెల్లు కూడా మరుగై ఉండలేదు, నీ హృదయం యొక్క ఆలోచనలు కూడా మరుగై ఉండలేవు అని. అందుకే ఆయన దేవుడు అయ్యాడు. కనుక దేవుడు మొదటి మానవుడు మొదలుకొని అంతిమ మానవుడు వరకు, అంటే ఈ భూమి మీద పుట్టే చివరి మానవుడు ఎవరైతే ఉన్నారో వారు చేసే పాపములు అన్నిటినీ ఆయన తీసి క్రీస్తు ప్రభు వారి యొక్క శిలువలో ఆయన యొక్క శరీరములో వేసి ఆయన శరీరములో దాన్ని శిక్షించాడు. శిలువలో జరిగిన కార్యము సమయమునకు అవతల జరిగిన కార్యము. అందుకే వాక్యం స్పష్టంగా చెప్తుంది 1 కొరింథీ 2లో క్రీస్తు యొక్క మర్మములు సామాన్యమైనటువంటి మనిషి యొక్క మైండ్తో గ్రహించలేనివి అని. కేవలం ఆత్మ ద్వారానే మనము వాటిని గ్రహించగలము. అది గ్రహించాలనే పరిశుద్ధాత్మ తండ్రి మనకు దేవుడు పరిశుద్ధాత్మ తండ్రిని ఇచ్చాడు. ఇప్పుడు చూడండి, పూర్వ పాపముల విషయమై శుద్ధి కలిగినది అంటే గత మనిషి, గత వ్యక్తి ఎవరైతే మొదటి ఆదాములో నుంచి వచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఏ వ్యక్తి అయితే ఈ యొక్క శరీరంలో మొదట జీవించి ఉన్నాడో ఆ గత వ్యక్తి చేసిన పాపములు అన్నిటినీ క్రీస్తు ప్రభు వారిలో ఆయన క్షమించాడు. నాకు శుద్ధి కలిగినది, నా పాపములు అన్నిటినీ ఆయన క్షమించాడు. ఇప్పుడు ఉన్నటువంటి వ్యక్తి నూతన సృష్టి, నూతన జీవము, క్రీస్తులో ఉన్నటువంటి వ్యక్తి, క్రీస్తు యొక్క నేచర్ కలిగినటువంటి వ్యక్తి. ఇప్పుడు నీ పాపములన్నింటిని గురించి క్షమాపణ క్రీస్తు ప్రభు వారు ఇచ్చారు అని గ్రహించి ఉన్నట్లయితే పైన చెప్పినటువంటి విశ్వాసకు ఉండేటువంటి లక్షణములు అన్నిటిలో నీవు వృద్ధి పొందుతావు. కానీ ఎవడైతే వాటిని గ్రహించకుండా కాదు కాదు ఎలాగ నా భవిష్యత్తు ఎలాగా అని సందేహిస్తూ గ్రహింపు లేకుండా సత్యవాక్యాన్ని గ్రహించకుండా ఉంటారో వారి విషయంలోనే ఇప్పుడు వారు గ్రుడ్డివారును దూరదృష్టి లేని వారు. అంటే గ్రుడ్డివారు, దూరదృష్టి లేని వారు అంటే వారు ఉన్నటువంటి సమయంలో ఆ సమయంలోనే చూస్తారు. ఆ సమయము ఈ లోక మర్యాద ప్రకారము సమయము ఎట్లాగైతే మనల్ని నడిపిస్తూ ఉందో ఆ సమయానుకూలంగా ఎలాగ ఆయన చేశాడు, అది ఎలాగ అవుతుంది, ఇదిలాగా అవుతుంది అని వాళ్ళ బ్రెయిన్తో రీజనింగ్ చేస్తూ తర్కిస్తూ ఉంటారే కానీ దూరదృష్టి లేనివాడు అంటే దేవుని యొక్క సంగతులను ఎరుగని వాడే ఉంటాడు అని. అలాంటి వాడు విశ్వాసకు ఉండేటువంటి గుణ లక్షణాల్లో వృద్ధి పొందలేడు. కనుక క్రీస్తుని గురించినటువంటి అనుభవ జ్ఞానం విషయంలో అతను ఎదగలేడు. కానీ మన తండ్రి అయిన దేవుడు మీరు క్రీస్తుని గురించిన అనుభవ జ్ఞానంలో ఎదగాలని, మీరు దూరదృష్టి గలవారై, గ్రహించిన వారై, ఆత్మచేత వెలిగించబడిన వారై మీరు ఆయన యొక్క గుణలక్షణాల్లో విస్తరించాలని తండ్రి మనసారా కోరుకుంటున్నాను.